Deputy CM Pawan Kalyan పుట్టినరోజు సందర్భంగా కృష్ణా జిల్లా గుడివాడలో టిడ్కో కాలనీలో ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేశారు. Janasena పార్టీ సెంట్రల్ జోన్ నాయకుడు సందు పవన్ ఆధ్వర్యంలో ఈ శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఇక ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే రాము, డీఎస్పీ ధీరజ్ వినిల్ హాజరై ఉచిత వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ముందుగా కార్యకర్తలతో కలిసి కేక్ కట్ చేశారు. ప్రజలందరి అభిమానంతో ఇక పవన్ కళ్యాణ్ ఆయురారోగ్యాలతో జీవించాలని ఎమ్మెల్యే రాము ఆకాంక్షించారు.
అధ్యక్షులు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినోత్సవం సందర్భంగా గుడివాడ టిడ్కో కాలనీలో మెడికల్ క్యాంపును ఏర్పాటు చేస్తున్నామని చెప్పని తొలుత నేను ఇద్దరే ఇద్దరు వ్యక్తులకి తెలియపరిచాను. అంటే మెడికల్ క్యాంప్ పెడదామని చెప్పని అనుకుంటున్నానని చెప్పని అన్నాను. కానీ మంచి సదుద్దేశం ఉన్నటువంటి వ్యక్తుల ఆలోచనలు ఏకాభిప్రాయంతో ఉంటాయి. వాళ్ళు ఎంత దూరంలో ఉన్నా సరే వాళ్ళ అభిప్రాయాలు ఒకేలా ఉంటాయని చెప్పని చెప్పడంలో నాకు ఇద్దరు వ్యక్తుల్ని నాకు అభినందించాలి. అందులో మొదటగా ప్రప్రథమైనటువంటి గుడివాడ శాసనసభ్యులు శ్రీ వెనిగళ్ల రాము గారు. ఎందుకనంటే గుడివాడలో మెడికల్ క్యాంప్ పెడుతున్నాను అన్నయ్య అనగానే గుడివాడ పట్టణంలో ఎవరైనా పెడతారు పవన్ మెడికల్ క్యాంపు, కానీ మనం దూర ప్రాంతం సుదూర ప్రాంతాల వాళ్ళు మన పట్టణంలో రావాలంటే ముఖ్యంగా గుడివాడకి చాలా ఇబ్బందికరమైనటువంటిది గుడివాడ ఫ్లైఓవర్. ఆ ఫ్లైఓవర్ వర్క్ జరగడం, ఆ రైల్వే గేట్స్ పట్టడం, మెడికల్ గా వచ్చేటప్పటికి ఎమర్జెన్సీ ఇబ్బంది పడుతున్నారు, నువ్వు ఎట్టి పరిస్థితిలో అక్కడ మెడికల్ క్యాంప్ నిర్వహించమని చెప్పని నాకు ఆయన చెప్పడం, ఆ సలహాని నేను పాటించి ఈ రోజున ఇక్కడ మెడికల్ క్యాంప్ పెడుతున్నానంటే మరొక ఆద్యులు, మరొక వ్యక్తి ఎవరు అనంటే best super speciality hospital MD managing director గారైనటువంటి కొండవీటి సంతోష్ కుమార్ గారు.
రాష్ట్ర డిప్యూటీ సీఎం, ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రజలు ఈరోజు సుఖ సంతోషాలతో ఉండటానికి ముందడుగు వేసినటువంటి వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అటువంటి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు సందర్భంగా గుడివాడలో ఉన్నటువంటి ఈ టిడ్కో ఇళ్ల సముదాయంలో సోదరుడు సందు పవన్ గారి ఆధ్వర్యంలో ఈ రోజున బెస్ట్ హాస్పిటల్ యొక్క వారి సిబ్బందితో ఉచిత మెగా మెడికల్ క్యాంపుని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ మెడికల్ క్యాంపులో ఇప్పుడే చూశాను, చాలా విభాగాలు ఉన్నాయి. ఇటు గైనకాలజీ కానీ, అటు యూరాలజీ కానీ, ఆర్థోపెడిక్స్ కానీ, మరి ప్రతి ఒక్కటి కూడా చాలా విభాగాలు ఇక్కడ ఉండి ఉచితంగా రక్త పరీక్షలు చేయటమే కాకుండా అన్నీ అయిపోయిన తర్వాత వాళ్ళకి ట్రీట్మెంట్తో పాటు ఉచితంగా మందులు ఇచ్చే కార్యక్రమం కూడా ఇక్కడ జరుగుతూ ఉంది. చాలా సంతోషం. ఇప్పటికే 200 పైచీలకు పేషెంట్స్ వచ్చి ఈ వైద్య సేవల్ని ఉపయోగించుకున్నారు. ఇంకా సాయంత్రానికి నేను అనుకోవటం ఒక 1000 మంది దాకా వచ్చి వైద్య సేవలను ఉపయోగించుకుంటారని అనుకుంటున్నాను.
ఆంధ్ర రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మా అందరి దైవం శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారి జన్మదినం పురస్కరించుకుని ఈరోజు గుడివాడ నియోజకవర్గంలో గుడివాడ నియోజకవర్గ Janasena నాయకులు శ్రీ సందు పవన్ గారి ఆధ్వర్యంలో ఈరోజు మెడికల్ క్యాంపు ఎంత భారీ ఎత్తున పెట్టడం, ఈ మెడికల్ క్యాంప్కి బెస్ట్ హాస్పిటల్ నుంచి మా మిత్రులు సోదర సమానులు సంతోష్ గారు ఎన్నో రకాలైనటువంటి టెస్టులు ఇక్కడ చేయడం, సాధారణమైనటువంటి ప్రజలు ఎంతోమంది వచ్చి ఈ క్యాంపుని వాళ్ళు సద్వినియోగం చేసుకోవడం చాలా ఆనందం. ఎందుకంటే కొన్ని లక్షల హృదయాల గుండె చప్పుడు పవన్ కళ్యాణ్ గారు. అలాంటి పవన్ కళ్యాణ్ గారి జన్మదినం అంటే ఓ సంక్రాంతి, దీపావళి లాంటిది. వాటికన్నా కూడా మాకు మా జన సైనికులందరికీ ముఖ్యమైన పండగ సెప్టెంబర్ 2వ తారీఖు. అలాంటి 2వ తారీఖున పవన్ కళ్యాణ్ గారి జన్మదినం సందర్భంగా ఈరోజు ఇలాంటి గొప్ప మెడికల్ క్యాంప్ని నిర్వహించినటువంటి సోదర సమానులు best hospital managing director Shri Santosh గారిని హృదయపూర్వకంగా నమస్కారాలు తెలియజేస్తూ అభినందనలు తెలియజేస్తున్నాను.
మరొకసారి పవన్ కళ్యాణ్ గారి అభిమానులకి, పవన్ Janasena నాయకులకి, జన సైనికులకి, అలాగే వీర మహిళలకి, అంతేకాకుండా తెలుగు ప్రజలందరికీ కూడా మేము చెప్పదలుచుకున్నాను. అలాగే పవన్ కళ్యాణ్ గారికి మరొక్కసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.